శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ మంగళవారం చివరి వారానికి వచ్చేసాం కదండి. చివరి మంగళవారము కడపలో వెలిసిన దుర్గమ్మ గుడిలో విశేషమైన రాహుకాల పూజ జరిగిందండి. చాలామంది భక్తులు వస్తారు. ఇవి ప్రత్యేకమైన మాసాలు కాబట్టి శ్రావణం, కార్తీక మాసం, మాఘమాసాలు, వైశాఖమం ఇలా ప్రత్యేకమైన మాసాల్లో వేల మంది జనం వస్తారండి. ఇట్లా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠింపజేసి శ్రీచక్రం ఎదురుగా మనం అమ్మవారికి సమర్పించే వడి బియ్యాలన్నీ అమ్మవారు ఇక్కడ స్వీకరిస్తారు. లోపల మూలమూర్తికి దర్శనానికి వచ్చే భక్తులకి ఇబ్బందిగా ఉండకూడదనే ఉద్దేశంతో దేవస్థానం వారు ఇలా అమ్మవారిని ఇక్కడ వేంచింపజేసి ఇక్కడ మనం ఇచ్చే వడిబియ్యాలన్నీ అమ్మ ఇక్కడ స్వీకరిస్తుంది. వడిబియ్యాలు విశేషంగా వేస్తారండి. చూడండి, చాలామంది వడిబియ్యాలు లాస్ట్ వారం అని సమర్పించుకున్నారు. ఇలా అమ్మవారికి ఎరుపు రంగు రవిక గుడ్డలో ఇలా ముత్తైదువులందరూ చుట్టూ కూర్చొని వడిబియ్యము ఇలా వేస్తారు. చాలా చాలా బాగుంటుంది, సందడిగా ఉంటుంది గుళ్ళో. ఎంతోమంది వడిబియ్యాలు సమర్పించుకుంటూ ఉంటారండి మంగళ శుక్రవారాల్లో అమ్మవారికి. రాహుకాల పూజ చేసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు, ఏ విధమైన పెళ్ళి కాని వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఏ విధమైన సమస్య ఉన్ని రాహుకాల పూజ 9, 11, 18, 38, 41 వారాలు ఇలా ఎవరికి వీలుని బట్టి వాళ్ళు చేసుకొని ఇలా వడిబియ్యం సమర్పిస్తారు అమ్మవారికి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన తల్లి దుర్గమ్మ తల్లి. విశేషంగా దీపాలు వెలిగించుకొని అమ్మకి ఇలా స్వామివారి మన చేత పూజ చేయిస్తారు. రాహుకాల పూజ. నిమ్మకాయ దీపాలు ప్రాంగణమంతా వెలుగుతూ ఉంటాయి. రెండు కళ్ళు సరిపోవు, ఆనంద బాష్పాలు వస్తాయి. అంత బాగుంటుంది గుడి ప్రాంగణమంతా. భువనేశ్వరి స్తుతి. నమో దేవి మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృతే భద్రాయై నియతాం ప్రణతస్మరాత్. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు ఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరతి తరసే నమః. కాలరాత్రిం బ్రహ్మస్తుతాం వైష్ణవీం స్కందమాతరం సరస్వతీ మదితీం దక్షదుహితరం నమామః పావనాం శివాం. నమో విరాట్ స్వరూపిణ్యై నమః. శ్రీ బ్రహ్మమూర్తయే నమో వాకృత రూపిణ్యై నమః. శ్రోత్రాత్మమూర్తయే యజ్జజ్ఞాన జగద్ధాత్రి రజ్జు సర్పస్రగాదివత్ యత్ జ్ఞానాల్లయమాప్నోతి నుమస్తాం భువనేశ్వరీం. నుమస్తత్పద లక్ష్యార్థాం చిదేకరసరూపిణీం అఖండానందరూపాం తాం వేదతాత్పర్య భూమికాం. ఇలా అమ్మవారిని స్తుతించి దుర్గమ్మ వారి కృపాకటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఇలా ప్రాంగణం చుట్టూ దీపాలు వెలిగిస్తారు. రెండు కళ్ళు చాలవు, ఆనందం అంటే ఆనందం గుళ్ళోనే ఉంటుంది. అమ్మను ఇటువైపు దీపాలు, అమ్మవారు వడిబియ్యాలు, ఇలా విశేషంగా శ్రావణ మాసం ఎంతో ఆనందంగా మంగళవారాలన్నీ ఇలానే రాహుకాల పూజ చేసుకుంటూ ఎప్పుడు వెళ్ళిపోయిందో శ్రావణ మాసం అన్నట్టుగా ఉందండి. చాలా చాలా అద్భుతంగా అమ్మ వారి అనుగ్రహం కలిగి మనందరము బాగుండాలని కోరుకుంటూ ఎవరైనా చేసుకోవాలంటే రాహుకాల పూజ చేసుకోండి. అమ్మ అనుగ్రహాన్ని తప్పకుండా మనందరము పొందుదాం. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్ష పుష్పవానహస్తే నమస్తే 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 జగదేకమాతః. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.